అమెరికాలో ఫెడరల్ షట్డౌన్కు తెరపడింది. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంతకంతో తాత్కాలిక నిధుల బిల్లు చట్టబద్దమైంది. దాంతో ప్రభుత్వ కార్యకలాపాలు తిరిగి ప్రారంభమయ్యాయి. కొన్ని రోజులుగా కొనసాగుతున్న బడ్జెట్ ఆమోదంపై కాంగ్రెస్లో వివాదం చివరికి పరిష్కారమైంది. సెనేట్, హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ ఆమోదించిన తాత్కాలిక బిల్లు ట్రంప్ సంతకంతో చట్టబద్దమైంది. అమెరికా కాంగ్రెస్లో బిల్లుపై ఓటింగ్ నిర్వహించగా 222 మంది సభ్యులు ప్రభుత్వ షట్డౌన్ ముగింపునకు సానుకూలంగా ఓట్లు వేశారు. మరో 209 మంది సభ్యులు షట్డౌన్ ముగింపును వ్యతిరేకిస్తూ ఓట్లు వేశారు. 222, 209 ఓట్ల తేడాతో అమెరికా కాంగ్రెస్ ఈ బిల్లుకు ఆమోదం తెలిపింది. అధికార రిపబ్లికన్ పార్టీకి చెందిన ఇద్దరు సభ్యులు బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేశారు. డెమోక్రటిక్ పార్టీకి చెందిన ఆరుగురు సభ్యులు బిల్లుకు మద్దతుగా ఓటు వేశారు. 43 రోజుల పాటు సుదీర్ఘంగా కొనసాగిన ప్రభుత్వ షట్డౌన్కి తెరపడింది. ఈ షట్డౌన్ 2025 అక్టోబర్ 1 నుంచి అమెరికాలో ఆర్థిక వృద్ధి, ఫెడరల్ సర్వీసులు, ప్రజల జీవనాలపై తీవ్ర ప్రభావం చూపింది. ఈ షట్డౌన్ కారణంగా సుమారు 1.4 మిలియన్ ఫెడరల్ ఉద్యోగులు ఫర్లో చేయబడి వారికి జీతాలు ఆలస్యమయ్యాయి. సప్లిమెంటల్ న్యూట్రిషన్ అసిస్టెన్స్ ప్రోగ్రాం వంటి ఆహార సహాయ పథకాలు 42 మిలియన్ అమెరికన్లకు ఆటంకం కలిగించాయి.